హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. మరి ఈరోజు ఇవాళ ఈ వీడియోలో సింపుల్గా మంచి రుచితో మృదువైన రవ్వ లడ్డూని ఎలా చేయాలో చూపించబోతున్నాను. మరి ఈ రవ్వ లడ్డూని నేను చేసినట్లు ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. వీడియోలోనికి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత కొద్దిగా బాదం పప్పుని కట్ చేసుకొని వేసుకోండి. అలానే జీడిపప్పును కూడా కట్ చేసి ముక్కలుగా వేసుకోండి. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ని ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నానండి. మీకు వద్దు అనుకుంటే తగ్గించైనా తీసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ కాస్త లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోనికి బొంబాయి రవ్వను కూడా వేసుకోండి. ఇక్కడ నేను 3 కప్పులు బొంబాయి రవ్వను తీసుకున్నానండి. మీకు ఇంకా ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. మీరు చేసుకునే లడ్డూలను బట్టి రవ్వ అనేది తీసుకోండి. బొంబాయి రవ్వ అంటే చాలామందికి తెలియకపోవచ్చండి, ఉప్మా వేసుకునే రవ్వ. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోండి. నెయ్యి వేసుకుని ఫ్రై చేసుకోవడం వలన మంచి రుచిగా ఉంటాయండి రవ్వ లడ్డూలు. ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దండి. ఈ బొంబాయి రవ్వ మనకి త్వరగానే ఫ్రై అయిపోతుంది. చూపిస్తున్నాను చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. మరీ ఇంతకన్నా ఎక్కువగా ఫ్రై చేయొద్దు. ఈ బొంబాయి రవ్వలో ఉన్న హీట్నెస్కే కలర్ చేంజ్ అయ్యిద్దండి. ఇప్పుడు ఈ రవ్వని పూర్తిగా చల్లారనిచ్చుకుందాము. ఈ రవ్వ పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనము ఈ విధంగా పూర్తిగా చల్లారనివ్వాలి. లేదు అనుకుంటే ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉండదండి లడ్డు. ఇప్పుడు చల్లారిన ఈ రవ్వలోనికి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. ఇక్కడ నేను 1.5 కప్పు షుగర్ని వేసుకుంటున్నానండి. నాకు కరెక్ట్గా సరిపోతుంది. మనం ఈ షుగర్ని పౌడర్ ఏం చేయవసరం లేదండి, డైరెక్ట్ షుగర్ని వేసేసుకోవచ్చు. మనం పాలను వేసుకుని కలుపుకుంటాం కాబట్టి షుగర్ని ఏమి పౌడర్ చేయవసరం లేదు. ఈ విధంగా షుగర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం ముందుగా కాచి చల్లార్చిన పాలను వేసుకుందామండి. నేను ముందుగానే పాలుని కాచి చల్లార్చుకున్నానండి. ఈ పాలు కూడా పూర్తిగా మనకి చల్లారాలి, లేకపోతే లడ్డు అనేది పాడైపోతుంది. నేను ఇక్కడ పావు లీటర్ పాలు తీసుకున్నానండి. నేను తీసుకున్న రవ్వకి పావు లీటర్ పాలు నాకు కరెక్ట్గా సరిపోయినాయి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 5 నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. నేను ముందుగానే కొంచెం పాలు అనేది ఎక్కువగానే వేసుకుని కలుపుకున్నాను. ఆ పాలు కాస్త ఈ రవ్వ పీల్చుకొని కొంచెం గట్టిపడింది చూడండి.
ఇప్పుడు మనకి నచ్చిన సైజులోనికి లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడమేనండి. అంతే, ఎంతో సింపుల్గా మనం ఈ రవ్వ లడ్డూలని ఎప్పుడు మనకి తినాలనిపిస్తే అప్పుడు మనం చేసేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్లో నేను చూపించాను. ఒకసారి మీరు నేను చేసినట్లు ఒకసారి ట్రై చేయండి. మరి ఎంతో మృదువైన ఈ రవ్వ లడ్డూలని క్విక్గా మనకు నచ్చినప్పుడల్లా ఇంట్లో చేసుకొని పిల్లలకు పెట్టుకోవచ్చండి. మరి నా వీడియో